ఆ మాటతో స్వామీజీతో సహా అక్కడ ఉన్న అందరూ షాక్ అయ్యారు. మేమంతా నీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాం? దూరం నుంచి నీకు ఆ పెయింటింగ్లో అన్ని విషయాలు కనిపించాయా? సరే, నువ్వు చెప్పింది నిజమని అనుకుందాం. ఇక్కడ తలలు పండిన ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్లే అంచనా వేయలేకపోతున్నారు, నువ్వెలా చెప్తున్నావు? చీకట్లో బాణం వేశావు కదా అని వెటకారంగా నవ్వాడు గుంపులోని ఓ వ్యక్తి. Shiva, నువ్వు చెప్పిన ఆ సుల్తాన్ రాజ్ గురించి మాకు కాస్త వివరిస్తావా అని ఎగతాళిగా అన్నాడు చందు. Shiva మెల్లగా నవ్వి చందు అడిగిన దానికి ఏం బదులు చెప్పకుండా టీ తీసుకుని సిప్ చేయసాగాడు. చందు అక్కడున్న అందరి వైపు ఓసారి చూసి, నాకు సుల్తాన్ రాజుల గురించి కాస్త తెలుసు. వాళ్ళు పువ్వుల ద్వారా కలెక్ట్ చేసిన న్యాచురల్ కలర్స్ అద్ది ఈ పెయింటింగ్ వేసేవారు. ఈ పెయింటింగ్లో ఆకుపచ్చ వెదురు, ద్రాక్ష వంటి వాటితో తయారు చేసిన పెయింటింగ్స్ని వాడారు. ఇక ఈ పెయింటింగ్ కింద రాసిన ఈ అక్షరాలు స్వయంగా సుల్తాన్ తన చేతితో రాశాడు అని తనకు తెలిసిన విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు చందు. అప్పటికే అందరూ చందు చెప్పేది ఆశ్చర్యంగా చూస్తున్నారు. అతను చెప్పడం ఆపగానే అంతా ఆపకుండా చప్పట్లు కొడుతూ ఉన్నారు. స్వామీజీ కూడా చప్పట్లు కొట్టి, చాలా బాగా చెప్పావు. నీలాంటి తెలివిగల ఎక్స్పర్ట్స్ యాంటిక్ రంగంలో చిత్రాలు సృష్టిస్తారు అని అన్నాడు. అందరూ చందుని పొగుడుతూ ఉంటే గర్వంగా సురభి శివలను చూశాడు చందు. ఆ ఉత్సాహంతో చందు, స్వామీజీ తెచ్చిన రెండో వస్తువు 2 పింగాణి బాటిల్స్. వాటి వాల్యూ 30 లక్షలుంటుంది. అవి ఎప్పుడో 500 సంవత్సరాల క్రితంవి అని కొన్ని చందుకి తెలిసినవి మరికొన్ని కల్పించి చెప్పాడు. అందరూ మరోసారి చప్పట్లతో చందుని మునగ చెట్టు ఎక్కించారు. చూశావా సురభి, చందు ఎంత తెలివిగలవాడనేది? జస్ట్ ఆ పెయింటింగ్ చూసే దాన్ని పుట్టు పూర్వోత్తరాలు చెప్పాడు. Shiva ఏదో చీకట్లో రాయి విసిరినట్లు ఆ పెయింటింగ్ కింద నేమ్ చూసి చెప్పాడు. కాని చందు అలా కాదు, ఉన్నదున్నట్లు చెప్పాడు. అతనికి ఫ్యూచర్పై మంచి అవగాహన కూడా ఉంది. ఇలాంటి తెలివి కలిగిన వ్యక్తి ఆస్తిపరులు చాలా తక్కువ మంది ఉంటారు అంటూ వసుంధర పొగుడుతూనే ఉంది. వసుంధర చెప్పటం అవ్వగానే, సురభి మనమిక వెళ్దామా అన్నాడు Shiva. ఏంటి Shiva, ఇక్కడుండటం కష్టంగా ఉందా? అంతేలే, మా చందు ముందు ఓడిపోయావు కదా, కష్టంగానే ఉంటుంది. నువ్వు లైఫ్ అంతా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మా చందు ముందు దేనికి పనికిరావు అని అన్నది వసుంధర.
ఆంటీ ప్లీజ్, మీరిలా మాట్లాడటం ఆపండి. మీరు చందు గురించి ఎంత గొప్పగా అయినా మాట్లాడండి, కానీ Shiva గురించి తక్కువ చేసి మాట్లాడొద్దు అన్నది సురభి. ఇక అక్కడ స్వామీజీ తెచ్చిన వస్తువుల వేలంపాట మొదలైంది. అందరూ కూడా ఒకరికొకరు పోటాపోటీగా వేలంపాటలో పాల్గొంటున్నారు. స్వామీజీ తీసుకొచ్చిన రెండు వస్తువుల్ని కూడా చందునే వేలంపాటలో దక్కించుకున్నాడు. ఇప్పటికే అతను ఎన్నో పురాతన వస్తువులను కలెక్ట్ చేసినప్పటికీ ఇప్పుడు సురభి ముందు Shiva కంటే గ్రేట్ అనిపించుకోవడానికి ఈ వస్తువులను తీసుకున్నాడు. అక్కడున్న అందరూ చందుని గ్రేట్ అని పొగుడుతున్నారు. ఆ పొగడ్తలకి చందు గర్వంగా Shiva వైపు చూస్తున్నాడు. Shiva మొహంపై ఏ ఫీలింగ్ లేకుండా చూస్తూ ఉన్నాడు. Shiva, ఈ వస్తువుల గురించి ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని అన్నాడు చందు. చందు, ఆ తెలివి తక్కువ వాడితో నీకు మాటలేంటి? అతను ఇంత విలువైన వస్తువులు చూడటం ఇదే మొదటిసారేమో. కళ్ళతో చూస్తూ ఆనందించనివ్వు అని అన్నది చందు పక్కనే ఉన్న టీనా. సురభి, ఈసారి నువ్విక్కడికొచ్చేటప్పుడు నీ తెలివి తక్కువ హస్బెండ్ని తీసుకురాకు. నీ పక్కన అతన్ని చూస్తే నీపై జాలి పడతారంతా. ఏంటి Shiva, ఏం మాట్లాడటం లేదు? పెయింటింగ్ గురించి చెప్పావు, ఈ పింగాణి బాటిల్స్ గురించి ఏం చెప్పలేదేంటి? అయినా ఇలాంటి విలువైన వస్తువుల గురించి నీకెలా తెలుస్తుందిలే అని వెటకారంగా అన్నాడు చందు. నువ్వు వేలంలో తీసుకున్న ఆ పింగాణి బాటిల్స్ నకిలీవి చందుతో అన్నాడు Shiva. అంతే, ఒక్క క్షణం హాలు మొత్తం సైలెంట్ అయిపోయింది. ఏంటి, ఈ బాటిల్స్ నకిలీవా అని పెద్దగా నవ్విన చందు, <laughs> పింగాణి బాటిల్స్లో ఏం లోపముందో ఇక్కడున్న ఎక్స్పర్ట్స్ ఎవ్వరూ చెప్పలేరు. కానీ నేను నీ నోటితో వినాలనుకుంటున్నాను. ఇవి నకిలీ అని నువ్వెలా అనుకుంటున్నావు? అయినా నువ్వెలా అంటున్నావు? ఇప్పుడు నువ్వు నాకు ఆన్సర్ చెప్పి తీరాలి. ఒకవేళ నువ్వు కనుక ఆన్సర్ చెప్పకపోతే ఇక్కడున్న గెస్ట్లందరికీ క్షమాపణ చెప్పాలి అని శివతో అన్నాడు. తప్పకుండా నిరూపిస్తాను అని ధైర్యంగా అన్నాడు Shiva. అక్కడున్న అందరూ అవి క్వాలిటీ పింగాణి బాటిల్స్ అనుకుంటున్నారు. కానీ వాటిని బ్రీఫ్గా చెక్ చేయటం లేదు. చందు ఆ బాటిల్స్ కొనటానికి 30 లక్షలు ఖర్చు పెట్టాడు. అలాంటప్పుడు ఆ బాటిల్స్ ఫేక్ బాటిల్స్ అంటే ఎవ్వరూ నమ్మలేదు. ఏంటి Shiva, ఉత్తమ్ మాటలేనా, చేతల్లేవా? పైకి అమాయకుల్లో నటిస్తున్నావు కానీ నువ్వందర్నీ ఫూల్స్ని చేస్తున్నావు కదా అని కోపంగా అన్నాడు చందు. Shiva అందర్నీ చూసి ఒక చిరునవ్వు నవ్వి తన చేతిని ఒక్కసారిగా విదిలించాడు. అతని చేతిలోని టీ కప్పు వెళ్లి టేబుల్ పై ఉన్న పింగాణి బాటిల్స్కి తగిలింది. ఒక్క క్షణంలో పింగాణి బాటిల్స్ ముక్కలు ముక్కలుగా పగిలిపోయాయి. అది చూసి అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. ఇంత కాస్ట్లీ యాంటిక్ ఐటెంని Shiva అలా బద్దలు కొట్టడం అందరికీ కోపాన్ని కలిగించింది. కోపం వలన మండుతున్న కళ్లతో Shiva వైపు చూసి, ఏం చేశావు నువ్వు? నేనెంతో డబ్బు ఖర్చు పెట్టి మా తాతగారికి గిఫ్ట్ ఇవ్వాలని ఇష్టంగా ఈ బాటిల్స్ని వేలం పాటలో కొనుక్కున్నాను. అలాంటి ఆ బాటిల్స్ని ఇలా పగలగొట్టేశా? నా చేతిలో చచ్చిపోవాలనుందా ఏంటి అని కోపంగా అరిచాడు చందు. అదేంటి, మీరే కదా ఆ బాటిల్స్ క్వాలిటీని చూపించమన్నారు, అందుకే చూపించాను అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు Shiva. నీకెంత ధైర్యం, బాటిల్స్ని పగలకొట్టడమే కాక మళ్ళీ ఇలా మాట్లాడతావా అని చందు ఫ్రెండ్స్ ఇద్దరు Shiva మీదకి వచ్చారు. Shiva మొహంపై పంచివ్వబోయిన చందు ఫ్రెండ్స్ని చెరొకటి పీకాడు Shiva. వాళ్ళు చాలా దూరం వెళ్ళి మళ్ళీ లేవటానికి కూడా వీలులేని విధంగా నేలపై పడ్డారు. ఏంటి Shiva ఇది? నా విలువైన వస్తువులను పాడు చేయడమే కాకుండా నా మనుషులను లేవకుండా కొట్టావు. నీ అంతు చూస్తాను అన్నాడు చందు. Shiva, నువ్వా పింగాణి బాటిల్స్ ప్యూరిటీ గురించి చెప్పే వెళ్ళాలి అని అక్కడున్న అందరూ అన్నారు. కింద పడ్డ ఆ బాటిల్స్ పగిలిన ముక్కల్ని చూడండి, నల్లటి పూత లేదు. నిజానికి ఓల్డ్ టైంలో ఏ వస్తువైనా చేతితోనే తయారు చేస్తారు. వాటి లోపల నలుపు రంగు ఖచ్చితంగా ఉంటుంది. ప్రస్తుతం తయారు చేసే పింగాణి వస్తువులలో లోపలంతా క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడ ముక్కలై ఉన్న బాటిల్ ముక్కని మీరే చూడండి ఎలా ఉందో అన్నాడు Shiva. Shiva చెప్పాక అందరూ ఆ పింగాణి ముక్కల దగ్గరికి వెళ్లారు. Shiva చెప్పింది నిజమే, అవి నకిలీవి అని అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. Shivaకి ఏ విషయం గురించైనా పర్ఫెక్ట్గా ఎలా తెలుస్తుంది? వసుంధర చెప్తే రేణుక Shivaని ఇంట్లో నుంచి పంపేస్తుందా? అందుకు సురభి ఒప్పుకుంటుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.